సార్వత్రిక ఎన్నికల సమయం దగ్గర పడడంతో ప్రధాన రాజకీయ పార్టీలు ప్రచారంపై ప్రత్యేక దృష్టి సారించాయి. ఇప్పటికే ఆయా నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థులు వారి కుటుంబ సభ్యులు ఇంటింటికి తిరిగి ఓటర్లను ప్రసన్నం చేసుకోవడంలో తలమునకలయ్యారు. గ్రామాల్లో ప్రచార పర్వంలో పాల్గొనే నాయకులు ఎండ తీవ్రత తప్పటం లేదు. ఇదిలా ఉంటే ఆయా పార్టీల అధినాయకులు ప్రచారం జిల్లాలో చేపట్టడంతో ఎన్నికల ప్రచారం ఒక్కసారిగా మరింత వేడెక్కింది. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇప్పటికే వైసీపీ అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొండేపి నియోజకవర్గంలోని టంగుటూరు ప్రచార కార్యాలయంలో పాల్గొన్నారు. అంతకుముందు నిర్వహించిన బస్సు యాత్ర కొండేపి, కనిగిరి, మార్కాపురం, దర్శి నియోజకవర్గాల్లో కొనసాగింది. ఈ రోజు కనిగిరి నియోజకవర్గంలో నిర్వహించే ఎన్నికల ప్రచార సభ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు, లోకేష్, బాలకృష్ణ జిల్లాలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ రోజు, రేపు చంద్రబాబు నాయుడు మార్కాపురం, దర్శి నియోజకవర్గాల్లో ప్రచారంలో పాల్గొంటారు. ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అయిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గిద్దలూరు నియోజకవర్గంలో పర్యటించనున్నారు.
ఈరోజు నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈరోజు జరగబోతా ఉన్న ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎన్నుకునేందుకు జరిగే ఎన్నికలు మాత్రమే కావు. ఈ ఎన్నికల్లో మీరు వేసే మీ ఓటు, ఈ ఎన్నికల్లో మీరు వేసే మీ ఓటు జరుగుతా ఉన్న పథకాలకు సంబంధించిన కొనసాగింపు కొరకు మీరు ఓటు వేస్తా ఉన్నారు. ఈ ఎన్నికల్లో మీరు వేసే మీ ఓటు పేదవాడి భవిష్యత్తు, పేదవాడి తలరాతలను మార్చిపోయేదే మీరు వేసే ఈ ఓటుతో. ఈ విషయం ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగమని కోరుతా ఉన్నా. మీ జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కూడా కొనసాగింపు. అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే. చంద్రబాబుకు ఓటు వేస్తే ఏం జరుగుతుంది?
తమ్ముడు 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 ఇట్రా బస్సు, ఇట్రా బస్సు, ఇట్రా బస్సు. తమ్ముడు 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 ఇట్రా బస్సు, ఇట్రా బస్సు, ఇట్రా బస్సు.
ఆనాడేమో మన మాట మన తప్పనన్నాడు, మెడ నరికేశాడు. మనం తప్పనన్నాడు, అందరి మెడలు విడిచేశాడు. అలాగే నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అంటూ మొత్తం ఈ రాష్ట్రం అంతా రావణ కాష్టంలో మార్చేశాడు. అలాగే ఈ యొక్క అమ్మ తాత పెన్షన్లు అయితే ఏవైనా ఉన్నాయో అవన్నీ తీసేసి వాడి నోటికాడ బొమ్మని లాగేసుకున్నాడు.
దీన్ని మార్చాలి అంటే ముఖ్యంగా ఆడపడుచులు మీరు దీవెనలిచ్చి, మీరు నడుము బిగించి, మీ చీరకి ఉన్న కట్టు గట్టిగా బిగించి యువతకు మీరు ధైర్యం ఇస్తే, మీరు ముందుండి నడిపిస్తే ప్రకాశం జిల్లాలో ఎందుకు మార్పు రావో మేము చూపిస్తాం.
ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డితో పాటు కుటుంబ సభ్యులు శచీదేవి, ప్రణీత్ రెడ్డి, శ్రీకావ్య, బాలినేని సోదరీమణులు విస్తృతంగా ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు. నగరంలో పలు ప్రాంతాలతో పాటు కొత్తపట్నం మండలంలో బాలినేని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తనదైన శైలిలో ఒంగోలు మండలంలో ప్రచార కార్యక్రమాన్ని బాలినేని శ్రీనివాసరెడ్డి చేపట్టారు. అక్కడక్కడ జరిగిన ప్రచారంలో ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఒకవైపు ప్రచార కార్యక్రమం నిర్వహిస్తూనే మరోవైపు ఆయా సామాజిక వర్గాలతో ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తూ బాలినేని ప్రచార పర్వంలో దూసుకుపోతున్నారు.
అసెంబ్లీకి నేను పోటీ చేస్తున్నాను. మరి ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. రెండు ఓట్లు ఎవరికి వేస్తారు? ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మన గెలిపే మీ అందరి ఇదితోటి అందరు గెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. తప్పకుండా మళ్ళా ఇంకా ఎక్కువ పథకాలతోటి జగన్మోహన్ రెడ్డి గారు అందరూ పేద బడుగు వర్గాల కోసం చేస్తారని కూడా తెలియజేసుకుంటూ మీ అందరి రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
వస్తుందా? మళ్ళీ జగనన్న వస్తేనే పెన్షన్లు వస్తాయి. తప్పకుండా వేసి గెలిపించండి.
ఎన్డీఏ కూటమి భాగస్వామి తెలుగుదేశం పార్టీ ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులురెడ్డి తనదైన తీరులో ప్రచార పర్వం నిర్వహిస్తున్నారు. పార్లమెంటు పరిధిలోని నియోజకవర్గ అభ్యర్థులను సమన్వయం చేసుకుంటూ ఓవైపు మాగుంట శ్రీనివాసులురెడ్డి, మరోవైపు యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి, వారి సతీమణి చందనారెడ్డి, మాగుంట శ్రీనివాసులురెడ్డి సతీమణి గీతాలతతో పాటు కుటుంబ సభ్యులు ప్రచారంలో ముందుకు సాగుతున్నారు. ఓవైపు మండలాల వారీగా రోడ్ షోలు నిర్వహిస్తూ మరోవైపు కార్యకర్తలు ఆయా సామాజిక వర్గాల నాయకులతో విస్తృత స్థాయిలో సమావేశాలు నిర్వహించి రానున్న ఎన్నికల్లో మాగుంట విజయానికి కృషి చేయాలని ప్రచారం నిర్వహిస్తున్నారు.
బాలయ్య జై బాలయ్య
మిమ్మల్ని వదిలిపెట్టకుండా ఉన్న స్థానికుడైనా ఇటువంటి వాడిని గెలిపిస్తే తలుపు కూడా తట్టక్కర్లేదు, నేరుగా ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. తప్పుడు ఎవరో స్థానికులు కాని వాడిని కానీ గెలిపిస్తే ఏమవుతుందో మీకే తెలుసు. దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుకునే చాలా పద్ధతిగా అద్భుతంగా జరిపించాడు అశోక్ రెడ్డి గారు ఆ నామినేషన్. దాని వెనుకున్నది మీరే, నాయకుల కార్యకర్తలే. మీరిచ్చిన ప్రోత్సాహం అనేది ప్రత్యర్థుల గుండెల్లో ఆ నామినేషన్ జరిగిన ప్రక్రియ చూసి మనం ఎట్టి పరిస్థితుల్లో గిద్దలూరులో గెలవలేమనేది ఆ నామినేషన్ అప్పటి నుంచి ఇంకా కూడా నిన్ననే అక్కడికి వెళ్ళాం. అర్ధవీడు మండలం, అర్ధవీడు మండలం అంటే ఎప్పటి నుంచో కొంచెం కాంగ్రెస్.
ప్రధాన రాజకీయ పార్టీల ప్రచారాలతో పాటు కాంగ్రెస్, బీఎస్సీ స్వతంత్ర అభ్యర్థులు ప్రచారాలు కొనసాగిస్తున్నారు. ఓటర్లను స్వయంగా కలిసి ఓట్లు అభ్యర్థిస్తున్నారు. ఎక్కడ చూసినా ఎన్నికల ప్రచారాలు కొనసాగుతున్నాయి.